కాలాఖ్యశక్తిం ప్రళయావసానే ప్రబోధయేత్యాదిశతాఖిలాదౌ త్వయా ప్రసుప్తం పరిసుప్తశక్తిః వ్రజేన తత్రాఖిల జీవధామ్నా.
ఆ ఇప్పుడు ప్రళయం, ఈ ఈ ప్రళయకాలంలో ఏమవుతుంది? ముందు సృష్టి అప్పుడు చెప్పుకున్నాం కదా మనం, మూల ప్రకృతి, మహదహంకారము, ఇవన్నీ ఒక్కొక్కటి ఆయన నుంచి వస్తాయి, అవ్యక్తము, ఇవన్నీ ఎలా చెప్పుకున్నాం కదా. అది ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా ఆయనలో లీనమై ఉన్నాయి. ఆ మూల ప్రకృతి, మహదహంకారము, ఇవన్నీ సకల జీవ సంఘాలు కూడా అవన్నీ కూడా ఆ బీజ రూపంలో ఆ స్వామిలో లయించి ఉన్నాయి. అంటే మనం బిడ్డ నిద్ర వచ్చినప్పుడు ఎక్కడ ఉన్నా కూడా అప్పుడు నిద్ర వాళ్ళని నిద్రపుచ్చడానికి తల్లే కావాలి. తల్లి ఒడిలో చేరి స్వస్థత పొంది అక్కడ నిద్రిస్తాడు. సకల జీవులు ఇన్ని జన్మలు ఇన్నిసార్లు జన్మించి మరణించి ఈ చక్రంలో అలసిపోయి మళ్ళీ ఆ ప్రళయం అనేది ఒక సమస్త జీవులకు ఒక విశ్రాంతి స్థానం లాంటిది. ఇవన్నీ కూడా మళ్ళీ పరమాత్మలో చేరి ఆ విశ్రాంతి స్థానమైనటువంటి ఆ పరమాత్మలో లీనమై ఉంటాయట. అయితే ఇంకా అప్పటికి మనం ముందు చెప్పుకున్నాం, ప్రళయావస్థలో కాలగమనం కూడా ఉండదు, కాలగమనం కూడా ఆగిపోతుంది. అది కూడా దాన్ని కాలాఖ్య శక్తి అంటున్నారు. ఆ ప్రళయం అది కూడా అందులోనే ఉంది, ఆ స్వామి చింతనే ఉంది. అయితే గమనం లేదు, కాల ప్రభావం అక్కడ చూపడం అనేది లేదు. స్వామి అట ఆ నిద్రపోతూ ఆ పరిశుప్త శక్తి, ఆయన ప్రసుప్తం పరిశుప్త శక్తి, ఆ స్వామి వారు ఆ యోగ నిద్ర ముద్రాంకితుడు అవుతూ ఏం చెప్పారయ్యా అంటే ఈ కాలాఖ్య శక్తికి చెప్పారట, ఈ ప్రళయకాలం అంతం కాగానే నన్ను మళ్ళీ మెలకువ చెయ్యి అని చెప్పి హాయిగా ఆ అన్ని శక్తులతోటి కలిసి ఆయన నిద్రిస్తున్నారట. దీనికి ఒక ఉదాహరణగా ఏం చెప్తున్నారంటే, ఆ బహుభార్యలతో కలిసి ఉండేటువంటి నాయకుడు. ఇక్కడ ఎవరు బహుభార్యలు? భార్యలు అంటే ఆయన ఆ పరమాత్మ యొక్క శక్తులు ఇవి. ఆయన పరమాత్మ శక్తులు ఇక్కడ మూల ప్రకృతి, మహదహంకారము, బుద్ధి, ఇటువంటివన్నీ ఉన్నాయి కదా, కాలము, ఇవన్నీ కూడా వాళ్ళందరితో కలిసి ఆయన ప్రళయకాలంలో కలిసి నిద్రించేటప్పుడు ఆ ముఖ్యురాలు, ముఖ్యమైనటువంటి నాయికని చేరి ఆమె ఆమెకి చెప్తారట, ఆ నన్ను తెల్లవారుజాముగానే నన్ను లేపు అని చెప్పి పడుకున్నట్లుగా ఆ కాలాఖ్య శక్తికి ఆయన ఆ చెప్పి ఆ ప్రళయానంతరం కాగానే నన్ను మెలకువ చెయ్యి అని చెప్పి ఆ ఆ తల్లితోటి కలిసి ఆ శక్తితోటి కలిసి సేవించి ఉంటారట ఆ ప్రళయకాలంలో అని చెప్తున్నారు.